అందరికీ నమస్కారం. నంది తిమ్మన గారి పారిజాతాపహరణం నుంచి ఒక పద్యం. శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై గరుడ వాహనమెక్కి దేవలోకం వెళ్తాడు. అక్కడ నందనవనంలోని పారిజాత వృక్షాన్ని పెకళించి గరుడిని స్కంధం మీద పెట్టి తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే అక్కడి వనపాలకులు అడ్డుకుంటారు. ఇది దేవేంద్రుడు తన భార్య అయిన శచీదేవికి కానుకగా ఇచ్చాడు. ఆమె అనుమతి లేకుండా ఈ వృక్షానికి పరిసర ప్రాంతాలలో తిరగడానికి తుమ్మెదలు కూడా భయపడతాయి. అలాంటిది మీరు చుట్టం చూపుగా వచ్చి ఈ వృక్షాన్ని పెకళించుకొని పోవడం, ఈ దుర్మార్గం తెలిసింది అంటే ఇంద్రుడు కోపిస్తాడు, మీకు మంచి జరగదు అని ఆ వనపాలకులు అంటారు. అందుకు సమాధానంగా కృష్ణుడు ఏదో చెప్పబోతూ ఉంటే సత్యభామ కనుసైగతో నివారించి ఆ వనపాలకులకు తాను ఇలా సమాధానమిస్తుంది. వినుడు వినుడు సురేశ్వరు వనపాలకులు వార్ధి పొడమిన ఈ దివ్య భూరుహమునకు ఇంద్రాణి యవ్వతే ఇంద్రుండు ఎవ్వడు, తోడి ఇందిరను కౌస్తుభమునెవ్వడు అధిపుడై ధరించె అతడే చేకొనుగాక. తెగతేర ఇది ఏమి ఒకరి సొమ్మె ఇది ఇదే నాదు విభును చే ఈ వదాన్యనగంబు నుడియించుకొని ఏగుచున్నదాన పలుకులేటికి తా వీరపత్నియేని మీ శచీదేవి తనదు ప్రాణేశుడైన మఖవునిట పంపి సత్యభామా విధేయువలన మరలంగగొంటె పో వాసితనము.